హాయ్ అండి అందరికీ, నేను మీ Sandhya, Sandhya collection, Sandhya home foods. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఇంటి గృహప్రవేశం వీడియో అండి. ఇంతకుముందు గృహప్రవేశం వీడియో ప్రోమో అయితే రిలీజ్ చేశాను. ఈ గృహప్రవేశం రోజు ఏమేం ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయనే ఒక చిన్న వీడియో అండి. మా పాతింటి నుంచి కొత్తింటికి సన్నాయి మేళాలు, మంగళహారతులు, పూజ దేవుళ్ళతో అన్నిటితోనైతే ఎదుర్కొని వెళ్ళాము. ఆ చిన్న వీడియో మాతో పాటు మీ అందరికీ చూపించాలి అనుకుంటున్నాను. ప్లీజ్ చూడండి అందరూ. ప్లీజ్ కొత్త చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తింటి నుంచి పాత పాతింటికి అయితే వచ్చేసామండి సన్నాయి మెల్లలతో. ముందు ముందు ఆ చిన్న సౌండ్ కూడా వస్తూ ఉంటుంది మీకు. ఇది కొత్తింటి ఎంట్రన్స్. మేమైతే కొత్త ఇల్లు ఫస్ట్ ఇల్లు తీసుకున్నప్పుడైతే కళ్యాణం అయితే చేస్తాము. ఇది కళ్యాణం. ముందు అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఉన్నారు కదా, అవి రెండు మీరు చూసారు. మా ఇల్లు ఎలా ఉందనేది కూడా ఒక చిన్న కామెంట్ చేయండి.
ఓం వాస్తుమంత్రేణ గృహమార్జం రండి. ఓం వాస్తోస్మరే
మధ్య మధ్యలో మీకైతే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటానండి, చిన్న చిన్న క్లిప్పింగ్స్తో ఏంటని తెలవడానికి. ఎంటర్ అయిన తర్వాత మామయ్య అయితే గుమ్మం దగ్గర ఫస్ట్ గుమ్మడికాయతో పూజ చేసి లోపలికైతే వచ్చారు. దాని తర్వాత మళ్ళీ మేము నవధాన్యాలతో ప్రతి గుమ్మంకి పూజ చేస్తూ మంగళహారతులు ఇచ్చి లోపలికి వచ్చామండి. ఇప్పుడేమో ఇక్కడేమో పాలు పొంగిస్తున్నారండి. మన పాత పద్ధతిలో సాంప్రదాయం ప్రకారం ఫస్ట్ అయితే కట్టెల పొయ్యి మీద పాలు పొంగిస్తున్నారు. శ్రేష్టమైనది ఇదే కదా. దాని తర్వాత అక్కడ అగ్నిహోత్రం పెద్దగా రావడం కోసం పద్ధతి వారు
శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనిత లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ గంగాధరాం త్వాం త్రైలోక్య బ్రహ్మేంద్రసాం వందే ముకుంద ప్రియాం. శర్కర శ్రియం లక్ష్మీం జాతవేదా సంభ్రాజం చ విరాజం చావితరీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్తి ముఖే మానకం శ్రీ జాతవేదో కామశుద అభిప్రదగ్న ఆగై శ్రియా మా పరిపాధయ. రైట్.
ఇప్పుడు పాలు పొంగిచ్చిన దాంట్లో బియ్యము, ప చక్కెర, పంచదార వేస్తూ ఆ వండిన నైవేద్యాన్ని వాస్తు పూజలో నైవేద్యంగా ఇదే పెట్టారండి. అక్కడైతే మేము ఇంకొకటి కొత్త నా ఫోర్ బర్నల్ స్టవ్ కొత్త అయితే తీసుకున్నాం కదా, దానికి
స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు. అక్షంతలు నమస్కారం చేయండి. వస్త్రం దానికి కొంచెం వస్త్రం చుట్టండి. అభివస్త్రా సువతనాన్యశాభిదేనో చతుగా పూయమానః అభి చంద్రాపృతిరణ్యా విశ్వాండతనో దేవ సోమ యువం వస్త్రాణి పి వసావసాదే యువో రచిత్రామంతవో దుర్గా అభివస్త్రేతి వస్త్రం. నమః దుర్గాయ నమః, అంబికాయ నమః, మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మీ నమః. ఇప్పుడు ఒక పువ్వు పెట్టండి. మహాగౌరీ దేవతాభ్యో నమః ఇది ధూపమాగ్రాపయామి. వనస్పతి వనస్పతి నానాగంధైర్గంధ ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. నైవేద్యం ధూపం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సంతతం శ్రీరస్తు తత్పురుషా విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ నమస్కార నమస్కారం చేసుకొని ఆత్మ
కళ్యాణం చేయని వాళ్ళు పుణ్యవచనం అయితే ఖచ్చితంగా.
పౌత్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. గోత్రం పద్మశిత గోత్రోద్భవిరస్తు, ఉప్పలంచ వంశాభివృద్ధిరస్తు, పునరపి గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. శుభం భవతు. ఏన ఏన దేవా పవిత్రేణ అక్కడ పెట్టేసి ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పునః తేజా తే యత్ర మాన్యపృథ్వా ప్రాజాపత్యం శతోధ్యామంతేన బ్రహ్మవిదోయం భూతం బ్రహ్మాపునిమే ఇంద్రసునీతి సహ మా పునాదు సోమస్య సవర్ణ సమేత యమో రాజా.
నేనైతే బ్యాక్గ్రౌండ్ వాయిస్ కానీ ఏది కానీ ఆపకుండా న్యాచురల్ వాయిస్తో అలాగే పెట్టానండి. అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ వాచ్ చేయండి. అక్కడ పుణ్యవచనం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ వాస్తు పూజ అయితే ప్రారంభం అయ్యిందండి.
ప్రథమపుత్రస్య రాకేష్ కుమార్ నామధేయస్య దశరథపత్యస్య సంధ్యారాణి నామ్నీః మమ నూతన గృహే చిరకాల ప్రతిష్ట సిద్ధ్యర్థం ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ సిద్ధ్యర్థం వాస్తు అర్చనం మూలస్తంభ ప్రతిష్టాపనం చ యథాశక్తి.
మమ నూతన గృహే చిరకాల ప్రతిష్ట సిద్ధ్యర్థం ఆయు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష సిద్ధ్యర్థం వాస్తు అర్చనం మూలస్తంభ ప్రతిష్టాపనం చ.
ఇదండి, ఇక్కడికైతే వాస్తు పూజతో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కళ్యాణం, హోమం, వ్రతం, గెస్ట్లు అన్నీ చూపిస్తాను. Please like, share, comment.